Hello friends, welcome to VCooks17. ఇవాల్టి రెసిపీలో రాయలసీమ స్పెషల్ మిక్స్చర్ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా మంచి చిట్కాలు మీతో షేర్ చేసుకుంటాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఆంధ్ర ట్రెడిషనల్ మిక్స్చర్ అనమాట. ట్రెడిషనల్ అని ఎందుకంటే ఇక్కడ మాకు ఎక్కువగా దొరుకుతుందండి ఈ పప్పు అనేది, పితిక్ పప్పు. అన్ని ఏరియాల్లో ఎక్కువగా దొరకదు, కానీ చాలామందికి తెలిసే ఉంటుంది అనపకాయలు పితిక్ పప్పు అంటే. ఎక్కువగా వింటర్ సీజన్లో బాగా దొరుకుతుందండి. ఆ టైంలో అన్ని వెరైటీస్ చేసుకొని తింటూ ఉంటారు. అందులో ఒకటే మిక్స్చరు. ఎలా చేయాలో చూడండి. అనపకాయలు తీసుకొని ఒలిచి దాని తర్వాత మనం ఓవర్ నైట్ నానబెట్టేసుకున్నాం అనుకోండి, ఆ తర్వాత పొట్టు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. పొట్టు తీసేసుకున్న పితికి పప్పు అండి నేను చూపిస్తున్నది. వాటిని కూడా మనం మిక్స్చర్ చేసే ముందు ఒక 2 గంటల పాటు వాటర్లో నానబెట్టుకొని వడగట్టుకోవాలండి. అప్పుడే మనకు పప్పు అనేది క్రంచీగా ఉంటుంది. పితికేసి డైరెక్ట్గా మనం ఆయిల్లో వేసేసామనుకోండి కటకటా అని ఉంటాయి. అదేవిధంగా దాంతోపాటు పచ్చిశనగపప్పును కూడా పావు కిలో వరకు నానబెట్టాను. ఇది కూడా మనం రాత్రంతా నానబెట్టుకోవాలి. అప్పుడే మనకు క్రంచీగా ఉంటాయి, లేదా గట్టిగా ఉంటాయండి పప్పు అనేది. సో ఇది చాలా యూస్ఫుల్ టిప్ అనమాట. దాంతోపాటు మనం 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకోవాలండి నానబెట్టేసిన తర్వాత. అంటే మనం ఫ్రై చేసే ముందు ఆ స్మెల్ అనేది లేకుండా చాలా టేస్టీగా ఉంటాయి. ఆ 2 పప్పులతో పాటు ఒక కప్పు నేను ఇక్కడ ముంతమామిడి పప్పు తీసుకుంటున్నాను. వాటిని కూడా ఈ సైజులో కట్ చేసుకున్నాను, ఎందుకంటే మిక్స్చర్ అనేది అంత ఈవెన్గా ఉంటుందన్నమాట. ఇదేమంటే వేయించి పొట్టు తీసి పెట్టుకున్న శనగ్గింజలండి. వాటిని కూడా నేను దబ్బలుగా చేసుకున్నాను. స్వీట్ స్టాల్లో ఈ విధంగానే దొరుకుతుంది. ఈ మిక్స్చర్లో అట్లే ఫ్రై చేసేయకుండా ఈ విధంగా దబ్బపప్పు వేస్తారనమాట. కాబట్టి అథెంటిక్గా చూపిస్తున్నాను. ఇదొక కప్పు, అదొక కప్పు, సో 4 రకాలు అయినాయి కదండి. ఇప్పుడు వీటిని నీట్గా వాష్ చేసేసి 2-3 సార్లు ఈ పప్పుల్ని స్ట్రైనర్లో వేసి పెట్టేసుకోవాలి. కనీసం అరగంట సేపు లేదా 20 నిమిషాల పాటు వేసి పెట్టుకోవాలండి. వాటర్ అంతా వెళ్ళిపోతేనే మనం వేయడానికి ఈజీగా ఉంటుంది. ఆయిల్లో వేసేటప్పుడు మనకు ఆయిల్ అనేది ఎగరకుండా ఉంటుందన్నమాట. తడి వల్ల పుచ్చులు అనేటివి ఏమన్నా ఉంటే ఈ విధంగా తీసి పక్కన పడేసేయండి. ఇప్పుడు వేడి వేడి ఆయిల్లో మనం కొద్ది కొద్దిగా వేసుకోవాలి, ఎందుకంటే పెద్ద బాండ్లీ అయితే పొంగదు, కానీ ఈ విధంగా మీడియం సైజ్ అయితే ఆయిల్ అనేది బయటికి పొంగిపోతుంది. కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకోవాలి. చూడండి, ఆయిల్కు సరిపడా మీకు ఎన్ని ఫ్రై అవుతాయి అనేది కొన్నిగా వేసుకోవాలండి. మనం వేసేటప్పుడు కూడా ఆ వాయికి సరిపడా వేసేయకూడదు, కొద్ది కొద్దిగా వేసుకోవాలి, ఎందుకంటే పొంగిపోతుంది కాబట్టి. ఆ బుడగలు కొంచెం స్లో అయిన తర్వాత వేసుకుంటూ రావాలి. ఇది లో ఫ్లేమ్లో మీరు ఫ్రై చేసుకోకూడదండి. చాలా లో ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే మీకు పప్పులు అనేటివి గట్టిగా వచ్చేస్తాయి.
చూడండి, బబుల్స్ అంతా స్లో అయిపోయిన తర్వాత ఈ విధంగా తీసి పక్కనుంచేసుకోవాలి. నెక్స్ట్ బ్యాచ్ వేసే ముందు మళ్ళీ ఒక 30 సెకండ్ల పాటు హైలో పెట్టుకొని మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను పితికిపప్పు వేస్తున్నానండి. పితికిపప్పు కూడా అంతే కొద్ది కొద్దిగా వేసుకోవాలి. చాలా హై ఫ్లేమ్లో కూడా పెట్టుకోకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. పితికిపప్పు అయితే కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి కొంచెం టైం తీసుకుంటుందండి ఫ్రై అవ్వడానికి. చూడండి, ఈ విధంగా బబుల్స్ అంతా స్లో అయిపోయేంత వరకు మనం ఫ్రై చేసుకుంటే మెత్తగా లేకుండా బాగా కరకర అని ఉంటాయండి. ఇప్పుడు నేను చెప్పబోయేది చాలా ముఖ్యమైన టిప్ అండి. ఏంటంటే మొత్తం మీరు మిక్స్చర్ అంతా ఫ్రై చేసేసిన తర్వాత లాస్ట్లో ఉప్పు కారం చల్లేదానికంటే 1-2 బ్యాచ్లు ఫ్రై చేసుకుంటూ మధ్య మధ్యలో వాటికి సరిపడా ఉప్పు కారం చల్లుకున్నారనుకోండి, వేడి మీద అది బాగా మసాలా అనేది పట్టుకుంటుంది. మళ్ళీ ఆ పచ్చిదనం కూడా ఉండదండి, ఆ ఘాట్ అనేది కూడా ఉండదు. ఇది చాలా ముఖ్యమైన టిప్పు. అందరూ ఏంటంటే మొత్తం ఫ్రై చేసేసిన తర్వాత చివరగా వేస్తూ ఉంటారు, దానివల్ల మసాలా అనేది బాగా పట్టుకోదు, అంతా ఊడిపోతుందన్నమాట. సో ఇది కంపల్సరీ ఫాలో అవ్వండి. దీని తర్వాత నేను వేడి నూనెలోనే ముంతమామిడి పప్పు కూడా వేస్తున్నానండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్యాచ్లు బ్యాచ్లుగా ఫ్రై చేసేటప్పుడే మీరు కొద్ది కొద్దిగా దానికి సరిపడా ఉప్పు కారం చల్లుకున్నారనుకోండి, చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే మీరు టిష్యూ పేపర్ వేసుకోవద్దండి. టిష్యూ పేపర్ వేసుకోకుండానే వీటిని వేసుకోండి. ఎందుకంటే ఆ కొంచెం ఆయిల్ అనేది ఉండడం వల్ల ఉప్పు కారం అనేది దానికి బాగా పట్టుకొని ఉంటుంది, తినేటప్పుడు మీకు బాగుంటుందన్నమాట. సో నేనైతే మంచి చిట్కాలనే మీతో షేర్ చేసుకున్నానని ఫీల్ అవుతున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి యూజ్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. చూడండి, ఈ విధంగా నేను బ్యాచ్ల వైజ్గా ఉప్పు కారం అనేది వేసుకుంటూ ఉన్నాను. మనం కొద్ది కొద్దిగానే వేసుకున్నాం అనుకోండి, చివరికి టేస్ట్ చేసి మళ్ళీ కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా గ్రౌండ్ నట్స్ని అన్నిటినీ ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, కొద్దిగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు. వెల్లుల్లిపాయలు ఏంటంటే కొందరు ఎక్కువ నూనెలోనే వేసేస్తారండి. నేనైతే ఇట్లా ఒక చుక్క నూనె వేసుకొని బాగా క్రంచీగా అయ్యేంత వరకు ఫ్రై చేసి వాటిని యాడ్ చేస్తానండి వాటిల్లో, అప్పుడే బాగుంటుంది. చూడండి, మొత్తం కలిపేసుకున్న తర్వాత చాలా టేస్టీగా ఉండే మిక్స్చర్ తయారైపోతుంది.